నా పొలము నీళ్లు లేక ఎండిపోయేలా ఉంది. బావిలో ఏమో నీళ్ళేమో తక్కువగా ఉన్నాయి. నేను ఆ రామయ్యని కాసిన్ని నీళ్ళు అడిగి నా పొలానికి పారించమని చెప్తాను.
ఏంటి కాంతమ్మ గారు ఇక్కడ నిల్చొని ఆలోచిస్తున్నారేంటి మీరు? పొలం బానే ఉంది కదా, ఏంటి పొలం వైపు చూసి బాధపడుతున్నారు?
అదేం లేదురా రామయ్య, నేను నిన్నే కలవడానికి వద్దామనుకున్నాను.
నన్ను కలవడానికా? నన్ను కలవడానికి ఎందుకు కాంతమ్మ గారు?
అదేంటంటే మా బావిలో నీళ్లు తక్కువగా ఉన్నాయిరా, పొలానికి సరిపడా నీరు పారట్లేదు. అందుకని మీ బావిలో నుండి కొన్ని నీళ్లు మా పొలం వైపుగా విడిస్తే బాగుంటుంది అని అడగడానికి వద్దామనుకున్నాను. అరే రామయ్య, మా పొలము ఎండిపోయేలా ఉందిరా, కాస్త దయతలచి మీ పొలంలో ఉన్న నీటిని మా పొలం వైపు పంపరా.
మీ బావిలో నీళ్లు తక్కువగా ఉండడం కాదు కాంతమ్మ గారు, మీ బావిలో నీళ్ళన్నీ ఎండిపోయాయి. మీరు మళ్ళీ బావిని తవ్వించాలి, అప్పుడే నీళ్లు పడతాయి. అప్పుడు బావిలో నిండుగా నీళ్లుంటాయి. ఇప్పుడు మాత్రం మీ పంట కష్టమేనండి. అయినా కానీ నేను ఒక రోజు రెండు రోజులు సరే దయతలచి ముసలిది కదా అని నీరు విడుస్తాను. ఎప్పటికీ నీరు విడవడం అంటే నా వల్ల కాదు. నన్ను లక్ష్మి చాలా తిడుతుంది, ఎందుకు కాంతమ్మ గారికి నీళ్ళిస్తున్నావు పుక్కానికి అని.
అయ్యో పుక్కని కాకపోతే నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయిరా? నేను అసలే ముసల్దాన్ని, పెన్షన్ డబ్బులా అవి ఇంట్లో తినడానికి, నేను హాస్పిటల్లో చూపించుకోవడానికే సరిపోతున్నాయి. అయినా కానీ ముసల్దాన్నిరా, కాస్త దయతలచరా రామయ్య, ఏమనుకోకురా. కాస్త ఈసారి పొలం పండేంత వరకు మీ బావిలోని నీళ్లు మా పొలం వైపు కొన్ని పంపించరా.
అయినా ఒక వారం పది రోజులైతే నీ పొలాన్ని కోస్తారు. అయినా ఇప్పుడు నీళ్లు పెట్టడం ఎందుకు కాంతమ్మ గారు?
నేను అందరికంటే లేటుగా నాటేశాన్రా, అందరికంటే లాస్ట్కే నా పొలం కోస్తారు. అప్పటి వరకు ఈ పొలం పండాలి కదా. చూడు, ఇప్పుడిప్పుడే అవి గింజలవుతున్నాయి. దయచేసి నన్ను అర్థం చేసుకోరా రామయ్య, కాసిన్ని నీళ్లు విడవరా. ఒక రోజుకి రెండు సార్లు తడి విడువు, నేనేమనను. దయచేసి అర్థం చేసుకోరా, ముసల్దాన్నిరా, జాలిపడరా.
సరే, ముసలావిడవు కదా అని నేను జాలిపడి తడి విడుస్తానులే కాంతమ్మ గారు. ఇంకొకసారి మాత్రం డబ్బులు ఇస్తేనే నేను తడి విడుస్తాను. ఈ వారం రోజులు ఇక ముసల్దాని గదిక పోనీలే అని అప్పుడప్పుడు తడి విడుస్తానులేండి.
చాలా కృతజ్ఞతలురా రామయ్య.
సరే కాంతమ్మ గారు, నాకు కాస్త పని ఉందండి, నేను ఇంటికి వెళ్ళి వస్తాను.
మొత్తానికైతే పొలానికి నీళ్లు సెట్ చేశాను. లేదంటే డబ్బులు అడిగితే వాడు వెయ్యి పదిహేను వందలు అడుగుతాడు. అన్ని డబ్బులు నేనెందుకు ఇస్తాను? ఈ పొలం పండితే నాకే చాలా డబ్బులు వస్తాయి. అయినా కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా బ్రతకాలి. ఏమండి, మీకు విషయం చెప్పాలి.
ఏంటి లక్ష్మి, ఏం చెప్పాలో చెప్పు.
ఆ కాంతమ్మ ముసలిది లేదు, అది ప్రతిరోజు మన ఇంటి దగ్గర పెండని దొంగిలించి తీసుకొని వెళ్తుందంట.
మరి అది ఏం చేస్తుందో నాకైతే తెలియట్లేదు. దాని ఇల్లు మొత్తం గచ్చే కదా, దానికి పెండతో పనేమున్నది? అది ప్రతిరోజు మన ఇంటికి వచ్చి మనం లేని సమయంలో పెండను దొంగిలించి తీసుకుని వెళ్తుందంట. అప్పుడప్పుడు సరస్వతి అక్క చూస్తుందంట. సరస్వతి అక్క ఇందాకే వచ్చి చెప్పిందండి.
అవునా లక్ష్మి, నేను కూడా నీకు విషయం చెప్పాలి.
ఏంటండి చెప్పండి.
లక్ష్మి, అదేంటంటే ఇందాక కాంతమ్మ పొలం దగ్గర నన్ను బ్రతిమాలింది. చాలాసేపు బ్రతిమాలింది. అందుకని మన పొలంలోని నీళ్లు వాళ్ళ పొలంలోకి విడవడానికి ఒప్పుకున్నాను. జాలి మొహం పెట్టి నేను ముసల్దాన్నిరా, దయచేసి నాపై దయతలచరా రామయ్య అని కాళ్ళు పట్టుకునే కాడికి వచ్చింది. అంతలా బ్రతిమాలింది. సర్లే పాపం పోనీలే ముసల్ది కదా అని వారం రోజులు ఆమె పొలంలోకి నీరు విడవడానికి ఒప్పుకున్నాను.
ఏంటండి మీరు అలా మాట్లాడుతున్నారు? కుక్కానికి ఎందుకు ఒప్పుకున్నారు చెప్పండి? డబ్బులు తీసుకుంటే అయిపోవు కదా.
ముసల్దాన్ దగ్గర డబ్బులు లేవంట లక్ష్మి. పెన్షన్ డబ్బులు వస్తే ఇంట్లో తినడానికి ఖర్చు అవుతున్నాయంట. ఇంట్లో తినడానికి తను అనారోగ్య బారిన పడితే హాస్పిటల్ ఖర్చులకే అవుతున్నాయంట. అందుకని జాలి పడ్డాను.
మీరు ముసల్దాన్ని చూసి జాలిపడ్డారు, ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తుంది. నిన్ననే సరస్వతి అక్క కాంతమ్మకిచ్చే పదివేల రూపాయలు ఇచ్చిందంట. మళ్ళీ పెన్షన్ డబ్బులు కూడా వచ్చాయంట. ఆమె దగ్గర డబ్బులు లేవని ఎలా చెప్తుంది చెప్పండి? ఆమె చెప్తే చెప్పింది, మీరెలా బుద్ధి లేకుండా నమ్మారు?
అవునా లక్ష్మి, అసలు నాకు ఈ విషయమే తెలీదు. కాంతమ్మ అప్పులు కూడా ఇస్తుందా? డబ్బులు లేవని చెప్పింది దొంగ మొహంది.
ఆ ముసల్దానుకున్న బుద్ధి నీకన్నా లేదు. ఈ పాటికి ఆ ముసల్దానుకున్న బుద్ధి నీకుంటే మనం ఎప్పుడో బాగుపడేవారం.
రామయ్య, లక్ష్మి ఇంటి నుండి పెండను దొంగిలించాను. ఇప్పుడు వాటిని పిడకలు చేయాలి. పిడకలు చేయాలి అంటే నాకేమో అంత శక్తి లేదు, నేనేమో నీరసంగా ఉన్నాను, నాకేమో అంత బలం చాలదు. అయినా పని చేయాలంటే నాకు చాలా బద్ధకం. ఎవడు చేస్తారులే, ఎవరినో ఒకరిని మాయమాటలు చెప్పి బుట్టలో పడేస్తే వాడే వచ్చి చేస్తాడు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి నేను ముసల్దాన్ని అని జాలిమొహం పెడితే వాడే జాలిపడి పని చేస్తాడు. ఎవరి దగ్గరికి వెళ్ళాలి? హా, సోముగాని దగ్గరికి వెళ్తా. వాడైతే నేను చెప్పిన పని చేస్తాడు.
ఒరే సోము, ఏం చేస్తున్నావురా?
నేనేం చేస్తున్నాను కాంతమ్మ గారు? ఏం లేదండి, ఊరికే అలా కూర్చొని ఉన్నాను. ఏంటండి ఇలా వచ్చారు?
ఏం లేదురా సోము, నీతోటి కాస్త పని పడింది. మా ఇంటి దగ్గర కొంచెం పెండ ఉందిరా, వాటితో కొన్ని పిడకలు చేయాలి. నేనా ముసల్దాన్ని, చేతులు లాగుతున్నాయిరా, నాకు చాతన కావడం లేదు. దయచేసి కాస్త మా ఇంటి వరకు వచ్చి ఆ పిడకలు కొట్టి పెట్టవారా?
సరే, పిడకలు కొట్టి పెడతాను గాని ఇంతకీ ఎంత డబ్బులు ఇస్తారు కూలీ డబ్బులు?
ఏంట్రా సోము డబ్బులు అడుగుతున్నావు? నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయిరా? డబ్బులిచ్చి కూలి వారిని పెట్టుకొని పని చేపిచ్చే అంత నా దగ్గర ఉందారా? నేనసలే ముసల్దాన్నిరా, దయచేసి కాస్త నాపై జాలి తలచరా.
అంటే ఏంటి కాంతమ్మ గారు, ఇప్పుడు నేను ఫ్రీగా మీకు పని చేయాలా? నేను ఫ్రీగా మీకు పని చేయను కాంతమ్మ గారు.
అరే అలా అనకురా సోము, దయచేసి నేను ముసల్దాన్నిరా, నాపై జాలి తలచరా. కాసిన్ని పిడికిలేరా, ఆ పిడకలు కొడితే నేను మంచిగా వాటితో భోజనం వండుకొని తింటాన్రా. ఇంట్లో కూడా తినడానికి ఏమీ లేవురా, నేను ముసల్దాన్నిరా. ఇప్పుడే కల్ ఇప్పుడే నేను
అది కారపొడి వేసుకొని తినేసి వచ్చానురా. కూర కూడా ఏమి లేవురా. నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి చెప్పరా సోము.
సర్లేండి కాంతమ్మ గారు, అంతలా బాధపడుతున్నారు కదా, సరే ఫ్రీగానే చేస్తానులేండి, పదండి వెళ్దాం.
ఏంటి రామయ్య, కాంతమ్మ గారికి వారం రోజుల పాటు ఉచితంగా నీరు పొలానికి అందిస్తున్నావంట కదా?
ఏం చేయాలి సరస్వతి అక్క, జాలి మొహం పెట్టి అడిగేసరికి సరే కాంతమ్మ గారు అన్నాను.
ఆ ముసల్ది అమాయకపు మొహం పెట్టుకొని అందరినీ ఎర్రిపప్పలను చేసి ఉచితంగా పని చేపించుకుంటుంది. అవును సరస్వతి అక్క, నువ్వు చెప్తుంది నిజమే. ఆ ముసల్ది జాలి మొహం పెట్టి పని చేపించుకుంటుంది, డబ్బులు ఇవ్వదు ఏమివ్వదు.
ఒరే సోము, ఎక్కడికి వెళ్ళొస్తున్నావురా? నేనా రామయ్య, ఆ కాంతమ్మ ముసల్ది ఉంది కదా, ఆ ముసల్దానికి పిడకలు కొట్టి వస్తున్నాను. అవునా? ఇంతకీ ఆ ముసల్దాని దగ్గర పిడకలు కొట్టడానికి పెండెక్కడిది? ఆవులు కూడా లేవు కదా. ఏమో, చాలానే పెండుంది. ఆ పెండంత ఎక్కడ తీసుకొచ్చిందో నాకు కూడా తెలియదు, కానీ నా చేత ఫ్రీగా పిడకలు కొట్టించుకుంది.
నేను చెప్పానా ఆ పెండ మనదే అని? ఇంకా ముసల్ది చూడు, అంత పెండ దొంగిలించింది. మళ్ళీ మన పొలంలో నుండి నీటిని కూడా వారం రోజుల పాటు ఉచితంగా పారించుకుంటుంది. తెలివంటే ముసల్లాందే. సోము, రామయ్య, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నేను కాంతమ్మ గారి దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాను. అవి నిన్ననే తిరిగి ఇచ్చేశాను. ఆవిడ దగ్గర పెన్షన్ డబ్బులు మరియు పదివేల రూపాయలు ఇంకా చాలానే డబ్బులున్నాయి, కానీ ముసల్ది ఖర్చు చేయదు. మీరు ఎలాగైనా మీకు రావాల్సిన డబ్బులన్నీ తీసుకోండి. ఒరే సోము, నువ్వేం చేస్తావంటే, కాంతమ్మ గారు నాకు కాస్త పని ఉందండి, నాకు డబ్బులు అవసరం ఉంది, ఒక వెయ్యి రూపాయలు అప్పుగా ఇస్తారా కాంతమ్మ గారు అని అడుగు. అప్పుడు వెంటనే తీసి ఇస్తుంది. అప్పు అంటే ఇస్తుంది. మరియు రామయ్య, నువ్వు కూడా అదే పని చెయ్యి. కాంతమ్మ గారు నాకు ఒక ఐదు వేల రూపాయలు అవసరం ఉందండి, అప్పుగా ఇస్తారా అని అడుగు. వెంటనే తీసిస్తుంది. వాటిని తీసుకొని రండి. మళ్ళీ మీరు ఆవిడకి ఇవ్వకండి. ఒకవేళ ఆవిడ నా డబ్బులు ఇవ్వమని అడిగితే, మీరు మాతోటి కష్టం చేపించుకున్నారు, మేము మీకు నీరు పారించాము, ఉచితంగా ఎందుకు చేస్తాము, వాటికి ఖరీదు మేము తీసుకున్నామని చెప్తే అయిపోతుంది. అప్పుడు ఆ ముసల్దాన్ని తిక్క కుదురుతుంది. ఇంకొకరి దగ్గర చేయి చాపాలంటే భయపడుతుంది.
అవునరా సోము, ఈ ఆలోచన చాలా బాగుంది. పద, ఇప్పుడే వెళ్ళి కాంతమ్మని అప్పు అడుగుదాం.
ఏంట్రా రామయ్య, సోము, మీరేంట్రా మా ఇంటికి వచ్చారు?
కాంతమ్మ గారు, మాకు కాసిన్ని డబ్బులు అవసరం ఉందండి. మీరేమైనా డబ్బులు అప్పుగా ఇస్తారేమో అని అడగడానికి వచ్చాము.
అవునారా, ఎంత డబ్బు అప్పుగా కావాలి? ఇద్దరికి అప్పు కావాలా?
అవును కాంతమ్మ గారు, నాకేమో ఐదు వేల రూపాయలు అవసరం ఉందండి. అలాగే సోముకి ఒక వెయ్యి రూపాయలు అవసరం ఉంది.
అవునా, మొత్తం ఆరు వేల రూపాయలు అన్నమాట. సరే, కానీ మీకు ఇచ్చిన డబ్బులు ఎప్పుడు ఇస్తారు మరి?
కాంతమ్మ గారు, మేము ఉదయాన్నే తీసుకొచ్చి ఇస్తామండి. ఇప్పుడు చిట్టి కట్టాలి, అవసరం ఉంది, అందుకని మీ దగ్గరికి వచ్చాము.
అవునా, ఒక నిమిషం ఆగండి, నేను ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను. ఇదిగోండి డబ్బులు తీసుకోండి. ఇదిగోరా రామయ్య, నువ్వు తీసుకో నీ డబ్బులు. ఇదిగో సోము, నీ వెయ్యి రూపాయలు నువ్వు తీసుకో.
చాలా కృతజ్ఞతలు కాంతమ్మ గారు, మా పెండ దొంగిలించినందుకు, అలాగే ఉచితంగా మా పొలం నుండి నీరుని తీసుకోవాలని మీరు ప్లాన్ వేశారు కదా, దానికి ఇవి రెండింటికి కలిపి ఐదు వేలు సరిపోయాయి కాంతమ్మ గారు.
ఈ రోజు పిడకలు కొట్టినందుకు కూలీ డబ్బులు వెయ్యి రూపాయలు నాయనాకిచ్చారు. కృతజ్ఞతలు కాంతమ్మ గారు.
అంటే మీరు అప్పుగా అడిగింది ప్లాన్ చేసి అడిగారా రా? అవి మీ డబ్బులు మీరే తీసుకున్నారా? మళ్ళీ నాయనకి ఇవ్వరా?
మీ అయితే కదా కాంతమ్మ గారు మీకు ఇచ్చేది. ఇవి మా కష్టార్జితం, ఇవి మా డబ్బులు, మేమే తీసుకుంటాం, మీకెందుకు ఇస్తాము?
అబ్బ లంగగాడిదలు, వీళ్ళు ప్లాన్ చేసి నా దగ్గర నుండి డబ్బులు లాక్కున్నారు. ఛీ దొంగ వెధవలు. ఈ దెబ్బతో నాకు బుద్ధొచ్చింది. ఇంకొకసారి ఎవరిని ఉచితంగా పని చేయమని అడగను. ఇంకొకసారి ఉచితంగా ఎవరి దగ్గర నుండి ఏది కూడా అడగను. ఛీ, అనవసరంగా అన్ని డబ్బులు ఆరు వేల రూపాయలు పాయే.